పట్టణాభివృద్ధిలో భాగంగా కాలనీల్లో నెలకొన్న సమస్యలను ఏవైనా పరిష్కరిద్దామని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. షాద్నగర్ పట్టణం పరిధిలోని 6, 9వ వార్డుల్లో పలు కాలనీలలో శనివారం షాద్నగర్ ఎమ్మెల్యే ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ స్థానిక నేతలతో కలిసి కాలనీలో వాడలో వాడలో కాలినడకన వెళ్తూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. అదేవిధంగా వార్డులో ఏర్పాటు చేసిన నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ నియంత్రికలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయా కాలనీ వాసులు తమ ప్రధాన సమస్యలైన సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి దీపాలు వంటి పలు సమస్యలను వివరించి పరిష్కరించాలని ఎమ్మెల్యేకు వినతి పత్రాలు అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఆయన కాలనీ వాసులకు తెలిపిన సమస్యలను వెంటనే పరిష్కరించేలా చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు కాలనీ వాసులు, మహిళలు ఎమ్మెల్యేకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
గోకులాష్టమి, గోకులాష్టమి శుభాకాంక్షలు. ఓకేనా? వాళ్ళ హ్యాండ్ రైటింగ్ రాసింది రావాలి, ఇది రావాలి చూడు.
అన్నా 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 పంపిస్తా.
శ్రీకాంత్, ఇదే ఇదే అంతటా మీరు అనొద్దు.
అలా చేయి తీయాలన్నా ఓ మా.
నేను మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సమస్యల మీద కొద్దిగా అవగాహన చేసుకొని అక్కడ నివాస ప్రాంతాలు ఉంటున్న మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి వారి యొక్క అవసరాల బట్టి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కొందరు కరెంటు బాగలేదని, స్ట్రీట్ లైట్స్ లేవని, డ్రైనేజ్ లేదని, సీసీ రోడ్ లేవని చెప్పి హేమలత మనీషా గారు కూడా చెప్పడం జరిగింది. ఈ అక్క కూడా చెప్పింది, అరుణ్ అక్క కూడా చెప్పింది. కాబట్టి వాళ్ళు అడిగేది న్యాయమైన పద్ధతి. కౌన్సిలర్లను కానీ, చైర్మన్లు కానీ, ఒక ఎమ్మెల్యేలు కానీ ఇవన్నీ పనులు స్పందించి చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది, మా మీద ఉంది. కాబట్టి ఈరోజు నా బాధ్యతగానే నేను కాలనీలన్నీ తిరుగుతూ ఉన్నా కాబట్టి తప్పకుండా హేమలత గారు రాసిచ్చినట్టు, మనీష గారు రాసిచ్చినట్టు, అరుణక్క రాసిచ్చినట్టు మీరు ఐదు పనులు అడిగిరు, 5 పనులు 2 నెలల లోపల చేపిస్తామని చెప్పి మీ అందరితో మనం చేసి ఏమా
రోడ్లు లేవు, మోరీలు లేవు, అరుణ లైట్లు అవన్నీ కావాలి మాకు.
మీ పేరు, మీ పేరు?
ఇబ్బంది ఉంది మాకైతే చాలా.
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
అక్కడ ట్రాన్స్ఫార్మర్ రోల్డ్ వేసిరాక.
మా గల్లీ ఫేజ్ 2లో ట్రాన్స్ఫర్ ఒకటి ప్రాబ్లం ఉంది. లైట్లు కూడా మొన్న వేసారు కానీ ఇంకా పాతేశారు, వెనక సైడ్కి వెలుగు లేదు. దొంగలు కూడా ఎక్కువ అటే వస్తున్నారు. అది కాకుండా డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అసలు వాటర్ ప్రతి ఇంట్లో బయటకే వస్తున్నాయి. పిల్లలు అక్కడే తిరుగుతారు, అక్కడ తొక్కుతున్నారు, జ్వరాలు కూడా వస్తున్నాయి పిల్లలకి.
మేడం ఇటు చూడండి.
మెయిన్ అండర్ గ్రౌండ్ అవ్వాలి, పైన కనీసం రోడ్డు కనీసం లెవెల్ అన్నా చేయాలి మాకు. పార్కులు కూడా అవి ఉన్నాయంటే.
వెరీ గుడ్. నీ లక్ష్మి, నీ పేరు?
నా పేరు మనీషా.
మనీష.